Hi, hello, నమస్తే, welcome to our channel. Ram Charan గారు ఒక కొత్త కాంబోతో మన ముందుకి రాబోతున్నారంట. త్రిబుల్ ఆర్ తర్వాత ఆయన సింగిల్ గా చేసిన Game Changer movie mixed talk రావడంతో ఆయన నెక్స్ట్ మూవీ ఎలా ఉండబోతుంది అని ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తున్నారు. రామ్ చరణ్ గారి నెక్స్ట్ మూవీ బుచ్చిబాబు గారితో, ఆ తర్వాత మూవీ సుకుమార్ గారితో. ఈ మూవీస్ అనౌన్స్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే రీసెంట్ గా హాయ్ నాన్న మూవీ director shouryuv గారు రామ్ చరణ్ గారిని కలిసి ఒక స్టోరీ చెప్పారంట. ఆయన ఆ మూవీకి ఓకే చెప్పారు అని మాట్లాడుకుంటున్నారు. హాయ్ నాన్న మూవీ సక్సెస్ తర్వాత shouryuv గారికి చాలా మూవీ ఆఫర్స్ వచ్చాయి. కానీ shouryuv గారు మాత్రం ఆయన నెక్స్ట్ మూవీ చరణ్ గారితోనే చేయాలి అనుకుంటున్నారు. ఇదంతా నిజమైతే సుకుమార్ గారి మూవీ తర్వాత ఈ మూవీనే స్టార్ట్ అవుతుంది అని అనుకుంటున్నారు. కానీ కొంతమంది మాత్రం ఒక మూవీ తర్వాత నెక్స్ట్ మూవీకే చరణ్ గారు ఎలా ఓకే చెప్పారు అని మాట్లాడుకుంటుంటే, కొంతమంది మాత్రం బుచ్చిబాబు గారు కూడా ఒక మూవీ చేసి సక్సెస్ అయిన తర్వాతే ఆయనకి మూవీ ఆఫర్స్ వచ్చాయి కదా అని చెప్పుకుంటున్నారు. ఏదేమైనా ఈ మూవీ మ్యాటర్ నిజమైతే ఏమైనా అప్డేట్ ఇస్తారేమో చూడాలి. Thanks for watching.